బండి ఇస్తారా?
కొత్త కారు తీసుకున్నాం, అందుకే నీ దగ్గరకు వస్తుంది.
యావన్నా?
నాది కిష్టపాడు.
ఇప్పుడు యావన్నా?
బెంగళూరు.
కిట్టుబాటు విడిచిపెట్టాలా? బెంగళూరు పేరు చెప్పాలా?
బెంగళూరు.
ఏరా? కిట్టుబాటు పేరు విడిచిపెట్టాలా?
బెంగళూరు, బెంగళూరు.
అనుకుని పని చేసావు. నన్ను నమ్మ మేలేనా?
మేలు.
మేలేనా? చాలా మేలవా నాకు.
ఎటు మేలు?
ఎట్లా మేలంటే నా భార్య ఆరోగ్యం బాగుంది. దాని తర్వాత ఇల్లు తీసుకుంటే, ఇల్లు బెంగళూరులో ఇల్లు కొనుక్కుంటే.
ఎంత ఇల్లు?
ఇంట్లో నాకు 70 లక్షలు పడింది.
ఆ స్థలం ఎంత పడింది?
స్థలం 42 లక్షలు పడింది. ఇప్పుడు మళ్ళీ కారు తీసుకున్నాము నీ దయతో. సో అందుకే దర్శనం చేసుకుందామని వచ్చాం. పొద్దున్న బయలుదేరిన, ఇప్పుడు అయ్యాలి.
ఏం చేస్తుంటే తిక్క మున్నా పెట్టు, తిక్కు తిరిగిందంటే బండు అమ్మ తిన్నట్ట.
మర్చిపోతాంలేవా?
11 లక్షలు పడింది.
ఎంతరా? వాడు 11 లక్షలా?
నువ్వే రాని మరేటమ్మా?
నాతో అయితే నన్ను నమ్మాలంటే కానీ యాటేలో నిలబెట్టేస్తా. ఫస్ట్ ఏమన్నా బతికిస్తా. ఫస్ట్ పూర్తి పడిపోయినా.
కరెక్ట్.
అట్లా పడిపోయిందా?
సార్ వల్ల
పడినా.
పడిపోయిందట.
నువ్వు నమ్మలే, ఆ చెట్టు కింద పడుకున్నావు నువ్వు.
నమ్మలే.
ఈడ ఎవరైతే నమ్మలేదో నేనే ఎగ్జాంపుల్ మీకు అందరికి. నేను ఆడ చెట్ల కింద కూర్చుంటాడు వచ్చి ఇదంతా పిచ్చోళ్ళు జనాలు అనుకుంటాను.
నమ్మలేదంట తనగాని ఫస్ట్.
నేను పిచ్చోళ్ళు వీళ్ళంతా ఏంది నమ్మేది, వీళ్ళనే పంపిస్తాను. నేను మెట్లు కూడా ఎక్కుతలేదు, ఈ అడుగు కూడా ఎక్కువ
అవునా?
ఎక్కుతుండమ్మా.
ఎక్కలేదు నేను.
మరి ఎట్లెక్కుతుంది?
బాగా అయిన తర్వాత నేను అంతా నేనే వచ్చినాను, దేవర చేసినాను, మీకు బాగుంది కాబట్టి నాకు కలిసి వచ్చిన తర్వాత
అట్లా అవన్నీ అమ్మాయి రప్పించుకుంటుంది. ఇంకా పక్క పడుతుందేమ్మా. వాళ్ళ కథ చూస్తుంది, వాళ్ళ కథ చూస్తుంది, నమ్మలే వాళ్ళ కథ చూసేది.
చూడుకోని వాళ్ళనే ఫస్ట్ చూసేది, చూడుకోని వాళ్ళనే ఫస్ట్ చూసేది.
నువ్వు బాధకున్నావా?
చచ్చిపోతుందని అంటారు డాక్టర్. చచ్చిపోతుంది అంటే అమ్మిడు అంటే ఎన్ని పూలు తీసుకొని వచ్చి పెట్టినాక బాగా అయింది, రక్తం నిలబడిపోయింది.
ఒంటి పోతే కాదన్నా
3 దినాలు పోసింది. డాక్టర్ అమ్ముకాడు అన్నాడు ఫస్ట్. డాక్టర్ అమ్ముకోడు అన్నాడు. అన్నట్టుపురం ఎత్తుకోపోదాం అనుకుంటే మళ్ళీ పొద్దునకే నిలబడిపోయింది.
మల్లెపూల
మల్లెపూలు అన్నాడు ఫస్ట్. నరం కట్ అయిపోయింది, నిలబడుతున్నాడు డాక్టర్. అది ఇలా బండారు వేసుకొని ఇంట్లో పూలు ఉంటే ఇంట్లో పూలు తీసుకొని వచ్చి మన బండారు వేసుకొని తినిపించిన, పొద్దునకే నిలబడిపోయింది.
పట్టుకే దీంట్లో ఉంటుంది
నీ శక్తి ఉంటుంది.
చూపి.
మాకు కనబడిస్తే కదా,
అట్లే కదా,
మాకు కనబడిస్తేనే కదా ఈ బండారు
ఈ బండారు కదా ఈ బండారు పూలు ఏముంటుంది చూపి.
మీ శక్తి ఉంటుంది కదా. మాకు కనబడితే కదా మేము ఇంటికి ఇక్కడ ఇంటికి వస్తాము. ఈ వీళ్ళంతా ఇక్కడ ఇంటికి వస్తారు ఇట్లంతా.
కరెక్టేమే. నీ శక్తులు ఉంటాయమే దాంట్లో.
చూపిస్తావా? చూపిస్తావా?
మాకు చూపించేది మేము ఒరిమేటికి వేసుకుంటాం, ఇలా వచ్చినాక ఏం చేసుకుంటాం.
నాటు నాటు నన్ను నన్ను నమ్మినాడు ఎవరు చెప్పడు అమ్మా లచ్చకింత ఇస్తాను గుడికి అని అనుకోను. నేను చేసే పని చేస్తా. నన్ను నమ్మినా మార్పు ఉందా లేదా? మార్పు ఉందంటే ఉందను, లేదంటే
మొన్నగా ఎద్దు తినుకోండి, మేత తినకుండా సన్నగా పెంటే నీ బండారు తీసి పెట్టినాను, మళ్ళీ మేత తింటే గెలానికి పోతుంది. ఇప్పుడు అమ్ముదామని మా నాయన ఊర్లో అందరూ చెప్పింటే అమ్ముతాను ఎద్దును అమ్ముతాను అని చెప్పి.
గెలవతుందా? లెక్క ఇప్పుడు గెలవతుందా?
ఇప్పుడు పోతుంది.
నేను అక్కడ హైదరాబాద్ హాస్పిటల్ ఉన్నాను. అక్కడే ఉన్నాడు, నల్లైపోతున్నాడు, నల్లైపోతున్నాడు. ఇప్పుడు మీకు యూట్యూబ్లో చూసుకొని
పోయాము స్టేజ్ 4 ఉంది. ఆ స్టేజ్లో ఉంది.
నేను చూడే మీకు ఎందుకు నమ్మకం?
యూట్యూబ్లో చూస్తున్నాము అందరు, మాకు అదే నమ్మకంతో వచ్చామమ్మ.
మిమ్మల్ని నమ్ముకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం.
ఇప్పుడు మీకు
800 కిలోమీటర్లు, 800 కిలోమీటర్ల నుంచి వచ్చినాం.
తెలంగాణ నుంచి వచ్చాము.
చూడే మీకు పెద్ద కాకరకాయలు నేను చెప్తాయా? కాకరకాయలు
పెద్ద కాకరకాయలు మా లావు ఉంటుంది చూడు కాకరకాయలు అవంట.
దాన్ని ఉడకబెట్టి తాపల్ల.
సరే అమ్మ, సరే అమ్మ, సరే అమ్మ, తాగిస్తామమ్మ.
నన్ను నమ్మినాడు ఎవరు చేయకూడదు.
అదే మాట మీద నమ్మకంతోనే వచ్చామమ్మ. అక్కడ అదే మాట మీద నమ్మకంతో వచ్చామమ్మ, నీ మీద నమ్మకంతో.
మిమ్మల్ని నమ్ముకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం.
లాస్ట్ స్టేజ్ అన్నారు
అవును, ఇప్పుడు ఫోర్త్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు
వాళ్ళు. లాస్ట్ స్టేజ్ చెప్పి మీకు చెప్పారు, నమ్మకం లేదు, ఉన్నారంటే పోతారు అని చెప్పి పంపించారు.
చెప్పినారు, నమ్మకం లేదంటున్నారు.
అవునా కదా?
అవునమ్మా, అవునమ్మా,
లాస్ట్ స్టేజ్ ఇది ఉండొచ్చు పోవచ్చు అన్నారు.
అవునమ్మా, అవునమ్మా.
అవునా కాదా?
మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చినాం.
నాకైతే తెలుసు ఇవన్నీ, నాకైతే తెలుసు.
తెలియనిది ఏముంటుంది జగన్మాత, నీకు తెలియనిది ఏముంటుందమ్మా?
తెలవాలి, నీకే తెలవాలి అది.
అట్లా దినపద సాయం తాపి ఆమ్లెట్ తినిపోయింది. అన్నం కూడా సరిగ్గా తిందో, అన్నం సరిగ్గా తిందో, అంతా సన్న సలబాగా అయింది.
తింటలేదు, తింటలేదు.
ఇటు పట్టుకొని లేపల్లా, ఇటు పండు పెట్టల్లా, కూర్చోబెట్టల్లా.
పట్టుకోండి. యూరిన్ పైపులు వేశారు. బ్యాగులు ఉన్నాయి. బాగా అవస్థ ఉంది, అవస్థ ఉంది.
అంతే అమ్మ, అంతే అంటుంది, అంతే అవస్థ అంటుంది.
కిడ్నీలోకి వెళ్ళి పైపులు వేశారు.
అట్లుంది. నేను చెప్పిన చేయండి, బాగా అయితే మనం ముక్కోండి. నేను చెప్పిన 50 మంది నిమ్మకాయ తినిపిల్ల, ఆ నీళ్ళు తాగుతూ 50 నిమ్మకాయ తినిపిల్ల నాది కదమ్మా అనుకున్నాను.
అక్కడే మొక్కుకొని ఎగ్జామ్ కూడా నేను తలుచుకుంటున్నా రాసానమ్మా. ఇప్పుడు నెలాఖరులో ఉన్నాయి ఫలితాలు, నీదే బాధ్యత, నమ్మకంతో వచ్చానమ్మా.
నేను చేసే పని చేస్తాను అమ్మా.
సరే అమ్మా.
జావచ్చి పట్టు నాది కాదమ్మా, వడిపోతా అనుకోను.
ఓడిబియ్యం పోస్తాను కూడా మొక్కుకున్నాను.
ధైర్యం కూడా నా దగ్గర ఏం లేదు, ఈ క్యాంటీన్ బాగా చేస్తా నాతో అవుతుంది. కానీ మీకు మేకపాలు చెప్తాయా? మేకపాలు
అంతే.
ఏం చేస్తామంటే మేకపాలు తాగుతూ తొలిచాకు ఫస్ట్ తొలిచాకు తినవాడు జయ హనుమాని తొలిచాకు. మళ్ళీ మేకపాల గ్లాసు తిన గ్లాసు ఆ తొలిచాకు తింటేనే ఓం నమ శివాయ అని
ఓం నమః శివాయ.
ఫస్ట్ తొలిచాకు జయ హనుమాన్ తినేది ఈ క్యాన్సర్. మళ్ళా ఓం నమ శివాయ అని మీకు యాప చెట్టు ఉంది మీకు. నేను డైలీ యాపసం వాడుతున్నా. నిమ్మ పండు యాపసం బాగా కళ్ళు మూసుకొని బాగా నవ్వులు కొంచెం చేదు ఉంటుంది, బాగా చేదు ఉంటుంది. బాగా కష్టపడినట్టు నీ యాద చంపేస్తుంది, నీ ఎంకల్లో యాదంతా చంపేస్తుంది. అంతే ఎంకల్లో మొత్తం బాడీకి అంట మొత్తం
బాడీ
అన్ని నొప్పులు,
నొప్పులు నొప్పులు
నొప్పులు నొప్పులు మొత్తం.
నొప్పులు. ఏం చేస్తామంటే ఆ నొప్పులు పోవాలంటే తులసి ఆకు, తమలపాకు, నూనె దంచు ఆ చెట్లు ఇచ్చి అంగిప్పేసి జయ హనుమా జయ హనుమా అని సౌండ్లో తులసి ఆకు, తమలపాకు, ఉంటి కప్పులు అంటే
తులసాకు, తమలపాకు, వంటికాయ, నిమ్మకాయ,
ఏమంటే నూనె నానేసేది
నూనె నానేసి దంచి.
ఈ నొప్పులు పోతాయి. ఆయన సాయంకి ఈ పిల్లలు 11 ఎత్తులు బియ్యము దాసం భజన చేసి తెల్లవాళ్ళు భజన చేసి భోజనం పెట్టాల. 11 ఎత్తులు బియ్యం అన్నదానం చేయాలి కసాబంలో. అర్థమైందా?
ఆంజనేయ స్వామి టెంపుల్లో వేయాలా?
నువ్వు పూర్తి బాగా అయినాక మాకు ఈ క్యాన్సర్ లేదు అన్నాక అప్పుడు చేయాల.
సరే.
అంతే ముందుకు మాకు వద్దు, పని అన్నా కూలి అంతేనా?
అంతే అంతే.
అర్థమైందా?
అర్థమైంది.
మేము నిజం బయట కూర్చోబెట్టినా, మేము నిజం బయట కూర్చోబెట్టినా అమ్మా నిజమా?
అవును,
అర్థమైంది
అర్థమైంది సార్.
మాట్లాడే
నిజాలే, ఎంతో మందికి బాగా అయింది. నేను కళ్ళారా చూసిన యూట్యూబ్ లో, రోజు యూట్యూబ్ లో చూస్తానే ఉంటా. క్యాన్సర్ రోగాలు అన్నిటికీ నయం చేసా, బాగా వచ్చేది చూసిన అందరినీ, అందరూ బాగా అయినారు.
క్యాన్సర్ బాగానే
కిడ్నీ ప్రాబ్లమ్స్, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరినాయి. రోజు చూస్తా స్వామి నేను, ఎప్పుడెప్పుడు మినిట్లతో సహా చూస్తా నేను.
అదే నేను డాక్టర్, నేను డాక్టరా?
డాక్టర్ కాదమ్మా, డాక్టర్ హాస్పిటల్ పోతే వేస్ట్, అందరూ ఎవరికి తెలియదు ఆ విషయము.
మా డాడీ
నాకు అప్పుడు తెలియక ఆపరేషన్ చేసుకునేసినమ్మా, లేకంటే ఇక్కడికే వచ్చింది, నయం అయిపోయింది. నేను రోజు అనుకుంటా ఇప్పుడు ముత్యాలమ్మ అప్పుడు నాకు తెలియకపోయినే చేసుకునేసిన ఆపరేషన్ రోజు అనుకుంటా.
నేను చెప్పే గుర్తుందా? చెప్పు చెప్పు. ఉడుకోటి.
తాపాల నువ్వు దాని ఉన్నా.
బాబు అన్ని తాగు, బాగా అయిపోతుంది.
ఉదయం సాయంత్రం తాపాలా స్వామి? ఉదయం సాయంత్రం.
ఏంటి ఈయన బెడ్లో పోతుంది, దాన్ని చంపేస్తారు.
అమ్మవారిని తలుచుకుంటా తాగు రోజు నువ్వు, బాగా బాగా నడుచు ఈసారి.
బాగా అయితే నీ జాతర నాగనే ఎత్తానమ్మా, నాగని జాతరలో.
నాగిని డ్యాన్స్.
నువ్వు ధైర్యం నువ్వు, నా దగ్గర జబ్బు లేదు, ధైర్యం. నా ఆమ్లెట్ తినిపించింది బాగా, ఆమ్లెట్ తిని ఓ బాగా వాంతికొస్తుంది, వాంతికొస్తుంది,
వస్తుంది వస్తుంది వస్తుంది.
వాంతికొస్తుంది, అవునా కాదా?
వస్తుంది వస్తుంది.
వాంతి చేసుకుంటాడు వాంతి చేసుకుంటాడు.
కానీ బయటికి రాదు, వాంతికి అయితే చేసుకుంటాడు. ఇంత తినబెట్టే వరకు వాంతికి వస్తుంది, మరి తినలేడు.
అట్లేం లే, అటు ఉప్పు కోసి సన్నప్పు సపరిచ్చి వాంతి రాదు. వాంతి రాకూడదంటే ఉప్పు కోసి సపరిచ్చి నిమ్మకాయ వాంతి రాకుండా ధైర్యం ఉండినా. ఈ కాయ నువ్వే బాగా నలుచుకొని నలుచుకొని సపరిస్తున్నా. ఇది రెండో ఇది బుద్ధి కాటి బాగా ఇట్లా పిసుకొని పిసుకొని ఇట్లా సపరి నీలో అంత కన్నీ పోతాను. నువ్వు ధైర్యంలో నీ దగ్గర క్యాన్సర్ లేదు, డాక్టర్ క్యాన్సర్ చెప్పినాను లేదనుకుని తిను.
ఈడే ఉందక్క.
నేను కానీ చూస్తున్నాను కదమ్మా, ఒక ముట్టుకి.
ముత్యాలమ్మ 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 ముత్యాలమ్మవా ముత్యాలమ్మవా అని చెప్తాడు.
ఎంతమందికి
ఇలా అవ్వలే చెప్తే అజ్జమ్మ అజ్జమ్మ
ఇచ్చినావు, నేనేం చూడలేను, అడిగినావు చూసినాను, అన్ని చూసినాను. అత్త తింటే కోడలికి నిలబడింది.
ఉంది అత్త కనేకల్ క్రాస్, అత్త తింటే కోళ్ళకి నిలిచింది.
అది నీ మహిమ.
అమ్మ మహిమ.
అదే కోళ్ళు మాటిందో
మాటిందు రాదు, ఏదో కలెక్టర్ జాబ్ చేస్తుండే, దానికి ఆమె రాదు. అత్త తిరిగి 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 వచ్చి అత్త తినేసింది బానుకుండా ఆమెకు నిలిచింది.
9 వారాలు తిప్పినా.
9 వారాలు
తిప్పి 9 వారాలు తినను, నీ కోళ్ళకి నిలబడుతున్నాను. మరి కోళ్ళకి నిలబడక అత్తకి నిలబడ, కోళ్ళకి నిలబడా.
నీ మహిమ అది. తల్లి తింటే పిల్లకి నిలబడలేదా అట్లా? తల్లికి తింటే పిల్లకి నిలబడింది. నేనేం చూడలేనమ్మా.
దానికే తగ్గించేసినావు.
మొన్న కాళ్ళు మోపలేకపోతే పెరికితివి, అంత బాగుంది.
మూడో వారం
ఇప్పుడు మళ్ళా పెరికి
మూడో వారం వచ్చినా బాగా అయిపోయింది. నువ్వే దిక్కు మాకు, ఏ గంటల తల్లి
మా పనులకు గిన్నెలకు అంతా నువ్వే దిక్కు మాకు.
నేను
ఎక్కడెక్కడ తిరిగినాను, యా దేవతల కాడ తిరిగినాను. మళ్ళా నేను శుక్రవారం వచ్చినా కానీ నమాజ్ కూడా చదువుకోకుండా నా పని గురించి తిరిగినా నేను. యాడే గానీ నాకు అయిందా. ఇటుకొచ్చి పోయినప్పటి నుంచి అవుతుంది అవుతుంది ఖచ్చితంగా అవుతుంది అని నీ నోటితో నువ్వే అన్నావు. ఈ పొద్దు కూడా అన్నావు నీ నోటితోనే, అవుతుంది భయపడద్దు నువ్వు, అవుతుంది రప్పిస్తా నేను అని. అది ఒక సంతోషం కలిగింది నాకు.
నాకు నొప్పులన్నీ బాగా అయినాయి. ఈ వారం రెండో వారమే బాగా అయిపోయినాయి. మళ్ళీ వారం
అయిపోయి పద్మూడే నేను తిరిగినా.
నువ్వు
ఏం చేయాలా? మీకు నమ్మినట్లమ్మా, దేవుని కూడా నమ్మను నేను.
నేను చేసి చెప్తే మీరు ఎవరెవరు వచ్చినారు, మీరు ఏమేమి పని మీద వచ్చినారో ఒక నల్లగరికి వచ్చి జిమ్నాటి పెడతాను. మా పని కావాలని మీ నలుగురు వచ్చి ఆ తల కొట్టండి, మీకు మంచి జీవనాన్ని ఇస్తాను, మీ నలుగురు పనులు చేస్తాను.
నిన్న నైట్ కూడా ఫోన్ చేసాం, ఒక వారం 15 రోజుల ముందు కాల్ చేసాము. సరే రండి మీరు అని చెప్పి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేరు. మళ్ళీ నిన్న నైట్ కాల్ చేసి ఆంధ్ర వేలు వస్తున్నాం అని చెప్పేసి కాల్ చేసి సరే రండి
కాదు ఎవరినా?
మాది హైదరాబాద్.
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 మీరు వచ్చాను, మీ ముగ్గురికి పని చేసి చూపిస్తాను. నా ముత్యాల పల్లి అయితే ఇక్కడ వచ్చా ఇంత పబ్లిక్ చెప్తానంటే దేశాంచాలల్లా అని నేను గాలు చిక్కుకోకుండా వచ్చి పబ్లిక్ చెప్పేది ఎవరితో చూపివ్వను. పబ్లిక్ చెప్పేది పలా పని అవుతుంది, పలా పని కాదు. పబ్లిక్ ఎవరు చెప్పదు. నీ పని చేసి చూపిస్తా. నువ్వు చెట్టు కింద కూర్చొని నువ్వు వచ్చాను, నేను వచ్చాను లెక్కోసుకో, మీకు అయిపోయింది. ఏడ ఉన్నదాన్ని నిన్ను చూసి నేను తెగే చెప్పేకొచ్చిన.
అమ్మ దగ్గరికి పోవాలి అనుకుంటేనే పని అయిపోయినట్లే అమ్మా.
రప్పిస్తుంటుంది. కొడుకు బాగాలేదు, కొంచెం నడవనికి వస్తలేదు, కాదు తీసుకుపోదామని.
మా బ్రదర్ అనమాట, ఆయన ఇక్కడ నాకు పెద్ద ఆయన, ఆయన సిక్ అయిన అనమాట. అంటే కాలు చేయి పడిపోయింది, నడవడానికి వస్తలేదు.
బాధపడుతూ చేసి చూపిస్తాను, మీ అందరూ చేసి చూపిస్తాను. నన్ను మొక్కుకొని బండ కట్టుకొని పోండి. మీ కళ్ళు సన్న పాప ఊపుతో, 3 ఏళ్ళ పాప సన్న పాపతో వస్తా, మీ కళ్ళకు వస్తా. ఈ పని అవుతుంది, ఈ పని కాదు చెప్తా మీకే. సన్న పాపతో, 3 ఏళ్ళ పాపతో వస్తా.
చిన్న పాప,
అని చెప్పి చేపిలేదు, మళ్ళా కోలుకోదని నేను వచ్చా.
రైట్ ఏం చేస్తాడంటే బెడ్ పెరిగేస్తాడే. నేను ఇది చెప్తా, నీ పచ్చి శనక్కాయలు బెల్లం తింటి డైలీ డైలీ.
నీకు అంత లెక్క చూపే కదా, నీకు అంత లెక్క ఇది కన్ను పెట్టుకొని అంత లెక్క ప్రపంచం అంతా చూసేదాన్ని నీకు తెలుసు. బోర్ నిండేది నిండదమ్మా, అన్నీ తెలుసు నీకు.
ఉందని అది కష్టపడి సంపాదించుకున్న.
ఒకటే కాలు నొప్పి.
కూర్చో.
6 నెలలు ఇట్లా పైప్ పెట్టుకొని, పైప్ అట్లే పెట్టుకొని బండిలోనే మేము నీకు వచ్చినాము. నీకు వచ్చినిచ్చే పైపు నీకు ముక్కొని పోయిన తర్వాతనే పైపు తీసేసినారమ్మా. మళ్ళా ఇప్పుడు 6 నెలల తర్వాత నీకు మొక్కుకొని మళ్ళీ స్కానింగ్ లేకపోయిన తర్వాత నార్మల్ రిపోర్ట్ వచ్చిందమ్మా. మళ్ళీ ఇప్పుడు 2 వారాలు అయిందమ్మా మాకు ఇట్లా కాబట్టి మళ్ళీ
మళ్ళీ క్యాన్సర్
మళ్ళీ ఇట్లా పైప్ వేసినారమ్మా, యూరిన్ బంద్ అయ్యి బేది జ్వరము కడుపుదు నార్మల్ నీ దగ్గరికి పోయి వచ్చి నార్మల్ రిపోర్ట్ వచ్చి అక్కడ పోయి వచ్చి నార్మల్ రిపోర్ట్ వచ్చింది స్కానింగ్ లో.
ఫస్ట్ క్యాన్సర్ అన్నారు కదా,
అవునవా? అవును, క్యాన్సరే అన్నారవా.
ఇది కొంచెం ఏం జరిగింది?
నార్మల్ రిపోర్ట్ వచ్చిందవ్వ. పైపు తీసేసి ఊరికి నీ బండారు తీసుకొని పోతున్నామవ్వ మేము. మాకు చెప్పలే చేయలే, బండారు ఒకటే మాకే మంచి జరుగుతుందవ్వ.
అక్కడ
ఇదే కాదవ్వ, ఐదారు మాకు మంచి జరిగినాయవ్వ.
ఐదారు
బండి పట్టుకొని ఇంక ఇయ్యరు మీ బండి ఇంక రాదు ఇంకా అనేసరికి నీ బండారు కన్నా సీటు మీద వేసింటే బండి తీసుకుపోదు రాండి వాళ్ళే ఇచ్చినారవ్వ మాకు. పాపకి తలలో మెదడులో ఏదో గడ్డ వచ్చిందంటే నా మనవరాలికి నీ బండారు గండ పోయి ఆడ పెడతానే స్కానింగ్లో ఏం లేదని వచ్చిందవ్వ మొన్న.
బండారు పెట్టినాక
అవునయ్యా, నీ బండారే మాకు అన్నీ మంచి జరుగుతున్నాయి.
ఏమో బండారు ఏముందిరా
నీ మాయ తల్లి, నీ మాయ లేనిది ఏడుండమవ్వా మేము?
ఊరికే అనుకోని బండారు పెట్టుకొని పోయి బయటకు పోతే చాలా మంచిగా జరుగుతున్నాయి.
నీ మాయ లేనిది మేము ఏడున్నామవ్వా?
అట్నా?
అంతే.
కానీ మిమ్మల్ని పెట్టి కూర్చోబెట్టినా, మిమ్మల్ని కానీ మిమ్మల్ని పెట్టి కూర్చోబెట్టినా.
మీ
అబద్ధమా నిజమా మీకు అర్థం కాదు కదా.
నిజమే స్వామి.
అక్కడ
ఏం లేదని వచ్చింది అవ్వ. వాళ్ళు చెప్పినారు జ్వరం తలకెక్కి ఇదే అయింది అన్నారు. బండారు ఇంట్లో బెంగళూరు గండవమన్నారు అవ్వ. నీ బండారు ఇంట్లో నుంచి గండపోయి ఆ పాపకు పెట్టి స్కానింగ్ తీస్తానే ఏ గడ్డ గిడ్డ ఏం ప్రాబ్లం లేదు అని రిపోర్ట్ వచ్చింది అవ్వ.
నన్ను నమ్మితే శక్తి నేను ఏం కానీ చేస్తా మాయలాడి. నేను ఏమై చేస్తాను, నేను ఒక సూప్ పడిందంటే ఆ గడ్డల గిడ్డ అన్ని కరిగిపోవాలా.
బండి ఎక్కితే నీ బొట్టు పెట్టుకుంది ఎక్కడవ్వా? అవును.
ఇది బాగా చేస్తాను. ఓ 9 రోజులు కంటే మేకలు పెట్టి ఇది జ్వరం పోతుంది, జ్వరం ఇడిచేసి వస్తుంది, జ్వరం ఇడిచేసి వస్తుంది.
అవునవ్వా, అవునవ్వా, కరెక్ట్ అవా.
అవునా కాదా? మళ్ళీ అక్కడ నేను డాక్టర్, నేను డాక్టర్ కాదురా,
అందుకే కదవ్వా నువ్వు ఉన్నావు అనే కదవ్వా.
నేను డాక్టర్ కాదురా. నువ్వు ధైర్యం ఉన్నావు కంటే మేకలు పెట్టించుకో.
కడుపు ఉబ్బరము.
ఆ తులసాకు తాను దంచి జయ హనుమాన్ దిక్కు అది అని కరిగిపోతుంది. తులసి తల జయ హనుమాన్ దిక్కు కరిగిపోతుంది. నేను ధైర్యం ఉన్నా.
ఇగో నీ దూరం ఉన్న పాదాలను దర్శించుకోవాలా, తల్లిని దర్శించుకోవాలా, పోవాలా. ఇగో నా భార్య, నా పిల్లలు, కష్టం అనేది లేదు, అది అంతే. సంతోషం ఉంది, చాలు,
మీరేనే ఇట్లా
బాగున్నావా?
చాలా బాగుంది.
మేడం
నాకు పెళ్లి కాకముందు వీళ్ళు మా ఆడపడుచుకు పెళ్లి కాకుంటే ఇక్కడ వచ్చి తిరిగినారంట. తర్వాత పెళ్ళి అయ్యిందంట. 6 సంవత్సరాల తర్వాత ఆయన తీసుకొచ్చింది. అప్పటి నుంచి నాకు కనీసం నెలకు 2 సార్లన్నా రాకపోతే ఊరుకోరు. ఆ కోరిక నెరవేరుతుందా నెరవేరదా తెలియదు, కానీ చూడల్లా చూడల్లా పోయి రావల్లా.
కన్ఫామ్ వారంలో, ఈ వారం లేదు నెక్స్ట్ వారమే రావాలంటారు అంతే, చూడాలా. మళ్ళీ మళ్ళీ అడిగే కానీ రావు కొడతాను, నీ పాదాలను చూసి దర్శించుకుంటాము, పోతాం అంతే.
నీ అనుగ్రహం ఎప్పుడుంటే పిలుస్తారు, పోతే చాలు.
అది అంతే నా అనుగ్రహం. తలా కొట్టి పోవాలా, జరుగుతుంది, జరిగి కన్ఫర్మ్ జరుగుతుందమ్మా. నేనైతే నాకన్నా జరిగినాయని చెప్తున్నా.
నా పేరు పెట్టు.
నువ్వు దగ్గరకు వస్తేనే వస్తుంది అన్నట్టు వస్తున్నావు, అందుకే వచ్చాను.
మరి ఇస్తా, నా పేరు పెట్టాలి. బాధ చెప్తానా?
చెయ్యి, మీతో నీతో కాంది ఏముంది.
అమ్మాయి కావాలి.
మళ్ళీ మళ్ళీ మీ ఇస్తాము. ఏనా వేసి
చిన్నప్పటి నుంచి చేసుకో.
లేదు మీరు కాబట్టి మరి ఇస్తా పేరు పేరు మీ ఊళ్ళో నాగపురం ఉన్నాయా?
మీ పేరే పెట్టుకుందాం.
నాగపురం
బెంగళూరులో ఉంటున్నా ఉంది.
నాలుగు కట్టలు ఉంటాయి కదా.
కానీ నీకు ఎప్పుడు వీలైతే పసుపు కలుపుకొని ఇట్లా నాగపురికి అచ్చం కలపాల, నాగమ్మ అచ్చం కలపద్దు. కూతురైతే 9 సవాలు చేయాల.
ఇప్పుడు
నువ్వు చేయగలవా?
చేస్తాను.
మా బావ నమ్మితే ఇస్తా. బావ చుట్టూ నువ్వు 9 సవాలు చేయి. చేసి మెన్న నమ్ముకోవాలని నమ్మిస్తా. నీ వదిన కింద పూర్తి పడిపోయినా ఏనా?
చాలా బాగాలేదు.
పూర్తి పడిపోయింది. డాక్టర్ కాలేదు, డాక్టర్ కాలేదు.
నాకు ఎక్కడ పోలో తెలియక ఇది వచ్చారు చెట్ల కింద కూర్చుంటాను.
బెంగళూరే.
చూద్దాం చూద్దాంలే ఏం చేస్తుందో, నమ్మి వచ్చినారు అనుకొని చూస్తా ఉంటుంది. నమ్మిందా కదా. అదే ఇంకా చర్చిలో ఉన్న తర్వాత ఎప్పుడు నమ్మి
మా అమ్మకి ఇక్కడ వెనక గడ్డ ఉంది, నీ దగ్గర తీసుకొచ్చి ఓడి బియ్యం పోస్తాను.
తొలిచాకు తమలపాకు సముద్రం జయ హనుమాన్ దిక్కు బాగా అన్ని సంఖ్య ఆకుపూసి కట్టిస్తాను.
ఓకే.
తొలిచాకు తమలపాకు మేము ఎంత వెనక్కి పెట్టినా నేను ఇచ్చాను సొంతంగా.
11 ఏళ్ళకు, 11 ఏళ్ళకు, 11 ఏళ్ళకు,
ఎన్ని? 11 ఏళ్ళకి. మరి అత్తి అత్తి
అర్థమైంది.
11 ఏళ్ళకు.
అవును మాటనా?
మళ్ళీ కొడుకు కావాలనుకున్నాను.
ఇస్తాను. ఈ పాపను ఎత్తుకొని రమ్మ నా గుడి చుట్టూ పేరు నాగమ్మన్న నాగలక్ష్మన్న నాగమ్మన్న నాగలక్ష్మన్న పెట్టాల.
సరే.
సరే.
ఈ పాపను ఎత్తుకొని నా గుడి చుట్టూ 9 చుట్టూ తిరుగు. నాగలక్ష్మి మేడం, నాగలక్ష్మి. మీ ఇద్దరు అట్టు ముక్కోబో ముక్కోలే.
పొద్దున ఫోన్ చేసింటే మల్లెపూలు ఇచ్చినాము, ఎక్కలు పట్టినాయి, నమ్మకం లేదంటున్నారు స్వామి.
రైటేనా అమ్మా? అదే ఇదే కదా.
అవునమ్మా, అదే
అమ్మయ్య, అదే
వేసుకున్నా. అవునమ్మా.
వేసుకున్నాడమ్మయ్య. సంబంధం చేస్తానికి ఆ సంబంధం వద్దు మాకి, ఏరే సంబంధం చేస్తాము, మనకి మాకు అవసరం లేదని దానికి నేను ఆ అమ్మాయికే కావాలా నాకంటే, మనకి వాళ్ళకి సరిపోదురా, మనకి వద్దు, వాళ్ళు సంసారు అని మిమ్మల్ని పట్టుబట్టి వేసుకున్నాడు అమ్మాయి. మాకు తెలియకోకుండా రాత్రి 9 గంటలు కూడా వేసుకున్నారు, నమ్మకం లేదంటున్నారు. నేను వాళ్ళ అమ్మ వల్ల ఆయన లేరు.
అట్లా
ఓ స్వామి, అట్లే కరెక్ట్ స్వామి,
నిజమేనమ్మా.
నిజమేనమ్మయ్య.
నిజమేనమ్మా.
నిజమేనమ్మా, అది కరెక్టే
నిజమేనమ్మా.
కరెక్ట్.
అవునమ్మా, పొద్దున ఎక్కలు పెట్టింటే నీ పూలు పెట్టాక కొంచెం
నువ్వు చెప్పంగా పూలు నీకు ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేసి మా అన్ని దారి మాకు ఇటుకు వచ్చినాక అన్ని బాగానే అమ్మా, నీకు మొక్కిన దానికి లేదని లేదు, నీకు కొలిసిందని నా కొడుకు కోటి గట్టిగా ఏమో నాకు ఏముంది ఇంకా కోట్లు ఆస్తి నాకు, నా కొడుకు కోటి నా ఒళ్ళో ఇచ్చేసేమో, నాకు ఏముంది ఇంకా. నేను నా కొడుకు అన్ని చిన్నప్పటి నుంచి సాక్కున్నాను, ఇప్పుడు ఏమన్నా చనిపోతే ఏమన్నా అవుతుందేమో అనేది నాకు భయం వేస్తుంది.
నేను పోతా ఇప్పుడు, నేను పోతా కదా, నేను పోతా ఇప్పుడు, నేను పోతా, గడ్డకేస్తా. ఏనా ఏం చేస్తామంటే బతుకుతే ఆ ఆంజనేయ విగ్రహం కానుంటి బాణికి తప్పటి పెడతా ముక్కు, ఆంజనేయ విగ్రహం కానుండి తప్పటి బాణం పెడతా ముక్కు.
నీ మీద భారం పెట్టకూడదు. సరే అమ్మా, సరే అమ్మా.
ఆట
తగ్గినాయమ్మా, ఎక్కలు తగ్గినాయమ్మా, పెడితే తగ్గినాయి.
తగ్గినాయి అమ్మయ్య. అది నీకు ఫోన్ చేసిన తర్వాత మల్లెపూలు పెట్టమంటే
పూలు మల్లెపూలు పెడతామంటే ఎక్కలు పెట్టినమ్మా, ఎక్కలు పెడితే పూలు పెడితే ఎక్కలు తగ్గిపోయాయి, కక్కుని ఎక్కలు తగ్గాయమ్మా. నువ్వు ముక్కని అన్ని ముక్కొని నీకు ముక్కని పెట్టేదాకల్లా ఎక్కలు తగ్గిపోయినామ్మా.
ఎగ్గులు తగ్గిపోయాయి,
తగ్గిపోయా కక్కునేసి తగ్గిపోయాను, తగ్గిపోయినమ్మా. ఎక్కలు తగ్గిపోయి కక్కునేసి ఎక్కలు కూడా తగ్గిపోయాను పూలు పెడితేనే.
తగ్గిపోయాయి.
దీంట్లో ఉంటుంది
ఇడుపులు కొనుక్కున్నా, బయట కొనుక్కున్నాం పూలు అమ్మా.
ప్రభు, దీంట్లో ప్రభు సూర్యబాబు
ఇదే నాకు బాగా తెలిసి వచ్చింది.
నాకు అన్ని బాగా చేసిన అమ్మాయి, నా కొడుకు ఒకటి గట్టిగా అమ్మా, నాకేముంది ఇంకా ఆస్తి వద్దు, అది వద్దు, నా కొడుకు ఒకటి గట్టిగా వేసేసి అమ్మా నాకు.
ఎత్తరా భయపడు. ఈ ముచ్చుడు చెప్తా, ఈ ముచ్చుడు అటు పంపిస్తా, ఈ ముచ్చుడు. నేను మాయలాడతాను, ఏమని చేస్తా, నేను మాయలాడి ఎత్తడు. అర్థమైందా?
సరే అమ్మా, అర్థమైందమ్మా.